ఇది ఇప్పటికే ఇరవై సార్లు వచ్చింది. చంద్రబాబుతో బీఫామ్ తీసుకుంటున్న జయచంద్రారెడ్డి అనే వ్యక్తి చంద్రబాబు పక్కన ఉన్నాడు, బీఫామ్ తీసుకుంటున్నాడు. T D P B form B form ఇస్తున్నది నలభై ఏళ్ల ఈ చరిత్ర ఉన్న రాజకీయ దేశంలోనే అత్యంత సీనియర్ నాయకుల్లో ఒకడు, తెలుగుదేశం పార్టీ అధినేత అండ్ ముఖ్యమంత్రిగా కూడా పదిహేను ఏళ్ళు అనుభవం సాధి సంపాదించుకునే వ్యక్తి. బీఫామ్ అనేది దాదాపు అత్యంత ప్రెస్టీజియస్. బీఫామ్ ఇవ్వడం అంటే ఎలక్షన్లో వారికి that something family members ఉంటారు, లేకుంటే అత్యంత సన్నిహితులు ఉంటారు. ఇక్కడ ఎవరున్నారా? ఇప్పుడు జనార్దన్ రావు ఉన్నాడు. ఇతను అక్వైంటెన్సా లేక ఆత్మనా? ఇది చూసిన జోగి రమేష్తో పెళ్లిలోనూ పబ్లిక్ ఫంక్షన్లో ఈ జనార్దన్ రావు అనేవాడు, జనార్దన్ రావు దిగినాడు ఫోటో, అంతకుముందు ఎవడో దిగినాడు, ఆడనే ఉంది. అప్పుడు జనార్దన్ రావు జనంలో ఉంటాడు, ఆ ఫోటోలో వచ్చాయి. అదేమో తెచ్చి ప్రూఫ్ అంట పబ్లిక్ ఫంక్షన్లో వేరే వాళ్ళ ఫంక్షన్లోకి సంబంధించి, లేదా ఆ జనార్దన్ రావు ఎందుకంటే ఆ ఏరియాలో ఉన్నప్పుడు పోయి ఎప్పుడుదో పాతది ఆరేళ్ళు పదేళ్ల క్రితంది. అక్కడికి పోతేనేమో అతను వచ్చి ఫోటో కోసం లీడర్ కాబట్టి పక్కన కూర్చుంటే అదేమో ప్రూఫ్ అంట. ఇక్కడేమో బీఫామ్ అనేది పూర్తి చాలా సీరియస్, ప్రెస్టీజియస్, లేదా అతనికి తన ఫ్యూచర్కి సంబంధించింది జయచంద్రారెడ్డికి. అక్కడికి వచ్చిన తన మిత్రుడు వస్తే ఇది అక్వైంటెన్స్ మామూలు, ఇది దీనికి ప్రస్తావన ఏమి ఊరికి ప్రస్తావన పూర్వకంగా వచ్చింది. మరి కోర్టు కూడా దాన్ని ఎందుకు అబ్జర్వ్ చేయలేదో తెలియదు. మరి రెండు, ఈ జయచంద్రారెడ్డికి సంబంధించినంత వరకు జనార్దన్ రావు ఇద్దరు ఆఫ్రికా రూట్స్ ఉన్నాయనేది వాళ్ళ దాంట్లో ఉంది. వీళ్ళ స్టోరీస్ ఈ ఎల్లో మీడియా కథనాల్లో వచ్చింది, వీళ్ళ ఇన్వెస్టిగేషన్లో కూడా వచ్చింది. జనార్దన్ రావు అనేవాడు ఆఫ్రికాలో బిజినెస్ ఉన్నాడు, జయచంద్రారెడ్డి అనేవాడు ప్రిన్సిపల్ బిజినెస్ మ్యాన్ అక్కడ. పోనీ అది ఎక్కడుంది? ఎవరు శోధించాల్సిన అవసరం లేకుండా ఆయన ఎలక్షన్ అఫిడవిట్లో ఆయన దాంట్లోనే పెట్టుకున్నాడు. ఇవన్నీ ఇవి కూడా మీ మీడియా ద్వారానే బయటకు వచ్చినాయి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చూపిస్తున్నామంటే ప్రజలకు అంత సమయం ఉండదు కదా. జోగి రమేష్ అరెస్ట్ కానీ ఏదో తప్పు చేయకుండా ఎందుకు చేస్తారులే అని అనుకునే ప్రజలు ఉంటారని వీళ్ళ నమ్మకం. నేనుకున్న బిజినెస్లోనే ఆఫ్రికానే జయచంద్రారెడ్డికి. ఇది జయచంద్రారెడ్డి ఎలక్షన్ అఫిడవిట్. మీరు మీడియా వాళ్ళు కూడా దయచేసి చూడండి. మిగిలిన వాళ్ళు ఎవరన్నా దీని మీద కొంచెం సత్యశోధన చేయాలనుకునే వాళ్ళు చూడండి. ఆ జయచంద్రారెడ్డిని ఇంతవరకు అరెస్ట్ చేయరు. ఆ జయచంద్రారెడ్డి ఎవరైతే ఫ్యాక్టరీ పెట్టించాడో ఆ ఫ్యాక్టరీ ఇతని ద్వారా దానికి సంబంధించినంతవరకు అక్కడ చూసుకునేవాడని ఆ రోజు అన్నారు. అక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కూడా ఎక్స్పాండ్ చేశారన్నారు. అండ్ ఇక్కడికి వచ్చి ఇబ్రహీంపట్నంలో ఫస్ట్ పట్టుకున్నప్పుడు జనార్దన్ రావు అన్నప్పుడు అంతవరకు ఉంది. ఒక్కసారి మొత్తం అది పిక్చర్లోంచి మాయమైపోయి ఇవి జోగి రమేష్ అన్నాల నుంచి దానికి ఎట్లా బిల్డ్ చేయాలా అని చూసే దాంట్లో హడావుడి. ఎందుకంటే అప్పటికే రాష్ట్రాల్లో బాగా సింక్ అయింది ఇది. వీడు మామూలు దుర్మార్గం కాదు, ఫ్యాక్టరీలు పెట్టి నడుపుతున్నారు నకిలీ మద్యం. ఓ పక్క స్టేట్ రెవెన్యూ పోవడం అదొకటి ఉంచితే అసలు ప్రజల ఆరోగ్యాలు ఏం కావాలనే భయము, ఆందోళన, డ్రింక్ తీసుకునే వాళ్ళు కన్జ్యూమర్స్ అందరిలో కూడా భయం మొదలైంది. దీన్ని ఏ రకంగా చేయాలి? చంద్రబాబు అనేది ఒకటి ఉంటుంది, అదేది సంక్షోభంలోనే అవకాశాలు ఎదుర్కోవాలని. ఓహో ఇది మన మీద పడుతుందని ఇట్లా తిప్పాలి. మోందా తుఫాను కదా తిప్పాడు కదా ఇట్లా, అట్లా తిప్పినట్టు ఈయన దీన్ని ఇటు తిప్పి ఇటు ఇటు కొట్టాడు. కొడితే అది ఇచ్చి జోగి రమేష్ కొట్టింది. రెండు దెబ్బలు వైఎస్ఆర్సీపీ పడినట్టుంటుంది. సో మొత్తం జోగి రమేష్కు పడుతుంది, మన వాళ్ళు అది వీడు సేవ్ అవుతారు ఇక్కడ ఉండేవాళ్ళు. లేకపోతే హడావుడిగా దాని తర్వాత ఎప్పుడైతే భయపడినారో ఇది ఎక్కడికో దారి తీస్తుందని ఆఫ్రికాలో ఉన్నంత ముందే మాట్లాడుకుని జనార్దన్ రావు అనేవాడిని తీసుకొస్తారు. ఈ జనార్దన్ రావు అనే వ్యక్తి అక్కడి నుంచి నేరుగా విజయవాడ ఎయిర్పోర్ట్లో దిగేటప్పుడే అడ్వకేట్లతో సహా అందరు పోయి పోలిపోయి పోయి ముందే మాట్లాడుకున్నారు కాబట్టి అక్కడికి వెళ్తారు. ఇది నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇది జనార్దన్ రావే. ఆ తర్వాత ఒక వీడియో స్టేట్మెంట్ వస్తుంది, ఇది జనార్దన్ రావు. మీకు ఎందుకంటే ఎందుకు చూపించారంటే షర్ట్ సేమ్ ఉంది చూడండి. కస్టడీ లేక తీసుకున్నాక చేసిన వీడియో అనేది, అంటే వాళ్ళ తొందరలోనో ఆ ఆత్రంలోనో జనానికి ఇది పంపించాలా, జోగి రమేష్ దీంట్లో ఉన్నాడని చెప్పాలనే ఆత్రంలోనో తొందరపాటులోనో ఏ ఏమరపాటునో ఆ చొక్కా మార్చకుండా, లేకుంటే ఇంకొక చొక్కా తెచ్చి ఇచ్చేవాళ్ళే, మార్చకుండా అదే వేసి దాంతోనే వీడియో తీసి రిలీజ్ చేశారు. ఎట్లొస్తుంది అది? అసలు అక్కడి నుంచి వచ్చేవాడు ఎట్లా తెలిసింది వీళ్లకు? పైగా మధ్యలో ఫోన్లో అన్నీ మొత్తం జయచంద్రారెడ్డి దొరుకుతుంది కాబట్టి ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళ కాంటాక్ట్స్ దొరుకుతాయి, వాళ్ళవన్నీ ఉంటాయి కాబట్టి ఫోన్ బాంబేలో పోయిందని చెప్పారట. సో అక్కడి నుంచి వచ్చి తీసుకొని ఈ వీడియోలో జోగి రమేష్ అని చెప్తారు. ఎట్లా తూగుతుంది ఇది? పోని నువ్వు కూడా గుర్తించానని ప్రభుత్వం కూడా జీవో కూడా ఒకటేదో ఇష్యూ చేసింది, దానికి ఏది క్యూఆర్ కోడ్ పెడతాము, వాటర్ లిక్కర్ బాటిల్స్ అన్నిటికీ ఇక ముందు అసలు ఎవరు కొంటున్నా చూసుకోనండి దాంట్లో అని బాగానే ఉంది. నువ్వెందుకు పెట్టావు? జరుగుతుంది తప్పని పెట్టావు. ఎక్కడ పోయి అప్లై అవుతుందంట? వైన్ షాపులు వీటిలో. మరి బెల్ట్ షాపుల సంగతి ఏంది? లక్ష డెబ్బై వేలు ఎన్ని ఉన్నాయో తెలియదు. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఒక దుకాణం పెట్టుకునే పెట్టుకోండి అన్నారు. ఎందుకంటే ఎంత సేల్ అయితే వీడికి వచ్చే ఆదాయం అంత పెరుగుతుంది, ప్రభుత్వానికి కాదు వీళ్ళకి వచ్చేది. మొత్తం ఆరు రూపాయలు ఏడు రూపాయలు కాస్ట్, నూట ఆరు రూపాయలు నూట పది రూపాయలకి ఎంతకో అమ్ముతారు. ఇప్పుడు ఆ బెల్ట్ షాప్లో మళ్ళీ ప్రీమియం రేట్ కూడా పెట్టేట్టుంది, దానికేం ఎంఆర్పి కూడా ఉన్నట్లేదు. నువ్వెంత తీసుకుంటావో తీసుకో, నువ్వెంత వాళ్ళు ఎంత తీసుకునే వీడికి డెబ్బయో ఎనభయో వందో.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.